హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే అరటి పువ్వు ఆవకూర అండి. ఇదిగోండి, అరటి పువ్వు ఆవకూర కోసం ముందుగా అరటి పువ్వు తెచ్చారండి. అరటి పువ్వుని ఇలా క్లీన్ చేశాను. అరటి పువ్వుకి పైన ఉన్న ఈ ఆకులన్నీ తీసేస్తే లోపల ఉన్న పువ్వు అంతా ఇలా వస్తుందండి. ఇప్పుడు దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. దీన్ని ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ అరటి పువ్వుల్ని ఇదిగోండి ఇలా ఒక్కొక్కటిగా తీసుకుని, ఇది కనిపిస్తుంది కదండి తెల్లగాను, ఈ తెల్ల పొర తీసేయాలండి. తీసిన తర్వాత దీని లోపల ఒక కాడలా ఉండి పైన చిన్న బొడుపులాగా ఉంటుందండి. ఇదిగోండి అగ్గిపుల్లలాగా, దీన్ని దొంగోడు అంటారు లోపల. ఈ రెండు తీసేయాలండి మొత్తం. అలా ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న వాటిని ఇప్పుడు కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మాత్రం పట్టకూడదండి, కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకున్న దానిలో వాటర్ పోయాలండి. ఇది వాటర్ పోసి బాగా కడగాలి, శుభ్రంగా కడుక్కోవాలండి. రెడ్గా ఉంటుంది water, full white water వచ్చేంత వరకు కడగాలండి, లేదంటే వగరు వచ్చేస్తుంది కూర. ఇదిగోండి, ఇలా నీట్గా కడుక్కున్న దాన్ని కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, మరి ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఉడికించేస్తే ముద్దగా అయిపోతుంది, మనకు అది కర్రీలా ముద్ద కర్రీలాగా వస్తుంది అన్నమాట. ఆవ పెట్టిన పొడి పొడి కూర రాదు. అందుకని దీన్ని ఒక చిల్లుల బౌల్లోకి వడకట్టుకుని బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ముందుగా పోపులు వేపించుకోవాలండి. ఇదిగోండి పోపులు, ఇప్పుడు పోపులు వేపిస్తున్నాను. ఇదిగోండి, పోపులు బాగా వేగాలండి. ఈ పోపులు వేగేలోపు మనం చింతపండు నానపెట్టుకున్న కొద్దిగా ఒక నిమ్మకాయ సైజు చింతపండు గుజ్జు తీసి ఉంచుకోవాలి. ఈ అరటి పువ్వు బాగు చేసేటప్పుడు ఏంటంటే మనం చేతికి ఆయిల్ రాసుకోవాలండి, లేదంటే చేతులు బ్లాక్గా వచ్చేస్తాయి. అరటి పువ్వులు బాగు చేసిన, దొండకాయలు కోసిన, అరటికాయలు కోసిన చేతికి ఆయిల్ రాసుకుంటే చేతులకి బ్లాక్ రాదు. ఇదిగోండి వేగినాయి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలండి. కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం అరటి పువ్వు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకుని కొంచెం వేసుకోవాలి. ఈ కూర ఏంటంటే ఎక్కువగా కార్తీక మాసంలో చేసుకుంటారండి. ఎందుకంటే కార్తీక మాసంలో మనం ఉల్లిపాయ అవి తినాం కదా. కార్తీక మాసంలో స్వాములు భోజనాలు పెట్టుకున్న, మన ఇంట్లో వన భోజనాలు పెట్టుకున్నప్పుడు ఇవి ఎక్కువగా చేస్తారు. మనం ఇంట్లో కూడా కార్తీక మాసంలో ఎక్కువగా చేస్తారు. దీంట్లోకి ఉల్లిపాయ యాడ్ చేయం, వెల్లుల్లిపాయ యాడ్ చేయం కాబట్టి ఇది వేడి ఎక్కువండి. అందుకోసం పెద్దగా ఎక్కువ తినకూడదు, కానీ ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అందులో ఆవ పెడుతున్నామంటే ఇంకా వేడి ఎక్కువ. దీనికి పెసరపప్పు వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి, చాలా చేస్తుంది కూడా. నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా చేస్తాను. ఆ చింతపండు గుజ్జు ఉడికేలోపు ఇది వాటర్ లేకుండా బాగా వాటర్ అంతా పిండేయాలండి. అది ఎంత బాగా పొడి పొడిగా ఉంటే కూర అంత బాగుంటుంది, లేదంటే ముద్దలాగా అయిపోతుంది.
ఇదిగోండి, ఇది కూడా రెడీ అయిపోయింది చింతపండు గొజ్జు కూడా. ఇప్పుడు దీంట్లో వాటర్ అంతా తీసేసుకున్న అరటి పువ్వు వేసేయాలి. ఇది ఒక 10 నిమిషాల పాటు బాగా కలిసిపోవాలండి. పులుపు ఉప్పు బాగా పట్టాలి కదా దీనికి, అందుకోసమని బాగా కదుపుకోవాలి. ఇదిగోండి, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేయాలండి. స్టవ్ ఆపేసి ఇది బాగా చల్లగా అవ్వాలి. ఇది బాగా చల్లగా అయ్యేలోపు మనం ఇదిగోండి ఒక స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ మిక్సీ పట్టుకోవాలి. కొంతమంది వాటర్ వేసి మిక్సీ పడతారు, లేదంటే పొడిగైనా పట్టుకోవచ్చు, మన ఇష్టమే. ఫ్రెండ్స్, ఇది బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మిక్సీ పట్టుకున్న ఆవు పిండి వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత ఒక గిన్నెలోకి స్టోర్ చేసుకుంటే ఇది 2 or 3 days కూడా ఉంటుందండి, పాడవకుండాను. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయట ఉంచినా 2 or 3 days ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. అలానే ఎక్కువ తింటే వేడి చేసేస్తుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ పెట్టండి friends. Thank you so much.